లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
salaar ఎప్పుడెప్పుడు థియేటర్లకు వస్తుందా అని సినీ అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తారు. ఎట్టకేలకు salaar థియేటర్లకు వచ్చింది. బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. మరి ప్రశాంత్ నీల్ నెక్స్ట్ ఏంటి అంటే గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్తో మూవీ అని తెలిసింది. ఈ చిత్రాన్ని ఎప్పుడో ప్రకటించారు. మరి ఈ భారీ క్రేజీ మూవీ ఎప్పుడు స్టార్ట్ కానుంది అనేది సస్పెన్స్గా మారింది. కారణం ఏంటంటే ప్రస్తుతం NTR devara మూవీ చేస్తున్నాడు. కొరటాల శివ దర్శకత్వంలో devara మూవీ షూటింగ్ జరుపుకుంటోంది. హైదరాబాద్లో ఇటీవల devara కోసం కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. NTR devara తర్వాత బాలీవుడ్ మూవీ వార్ టూ చేయాల్సి ఉంది. మరి ప్రశాంత్ నీల్తో మూవీ ఎప్పుడు? ఇదే ఇప్పుడు యంగ్ టైగర్ ఫ్యాన్స్ను ఆలోచించేలా చేస్తుంది. salaar లో prabhas ను అదిరింది అనేలా చూపించడంతో ఎన్టీఆర్ను కూడా అదే రేంజ్లో చూపిస్తాడని ఇప్పటి నుంచి ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రేజీ మూవీ ఎప్పుడు స్టార్ట్ కానుంది అంటే సమ్మర్లో సెట్స్ పైకి వస్తుంది అంటున్నారు. devara షూటింగ్ ఫిబ్రవరికి కంప్లీట్ కానుంది. జనవరి నుంచి ఎన్టీఆర్ ఓవైపు devara, మరోవైపు వార్ టూ షూటింగ్లో పాల్గొంటాడని టాక్ వినిపిస్తోంది. ఏప్రిల్ లేదా మే నుంచి NTR Prashanth Neel movie sets పైకి రానుందని తెలిసింది. NTR మూవీ కోసం సెటప్ మొత్తం మార్చేస్తున్నాడట ప్రశాంత్ నీల్. ఈసారి కొత్త తరహా సినిమాను చూస్తారు అంటున్నారు. సమ్మర్లో షూటింగ్ పూజా కార్యక్రమాలు ప్రారంభించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ద్వితీయార్థంలో రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించాలి అనేది makers plan. K G F, K G F two blockbusters అయ్యాయి. ఇప్పుడు salaar సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయింది. దీంతో ప్రశాంత్ నీల్కు పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ ఏర్పడింది. మరి ఎన్టీఆర్తో చేసే సినిమా కూడా బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తాడేమో చూడాలి.